సార్ ఇన్ని దినాల ఇంటి దగ్గర తెచ్చేసాను నేను సార్ వాలెంట్లో ఇప్పుడు ఎక్కడికి రమ్మంటా ఉన్నా నేను పోలేను సార్ నేను ఎంత ఎంత తెలుగుదేశం తెచ్చి చేసాను నేను సార్ సార్ ముందు వాలెంట్ తెచ్చేసాను నేను సార్ ఇప్పుడు ఎక్కడికి రమ్మంటాను నేను నేను పోలేను సార్ నేను చేయండి భయం అవుతాను సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడు ఇస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యలే వాడిని ఎత్తేకయ్యాలి అయ్యలే ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిదే ఇంకొక నేను ఎట్లెత్తుకపోవాలా ఎత్తుకురావాలా వాడిని ఆటో రూసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎక్కువ ఒకటే அக்கே சச்சு ரொம்ப

మాకు ఇంచుకొచ్చి ఇస్తాను అయ్యా మాకు జగన్ చేపర్చు కావాలి మాకు మేము పోవాలంటే పాదేమో కాళ్ళు లేవు అది పోవాలంటే నేను అడగలేదు అడగలేదు జగన్ అన్నా ఇంచుకొచ్చి ఇచ్చేది ఇప్పుడు ఏది అందులో బావాలని చెత్తపోయేవాసం లేక తల్ల ఇంటి ముసమ్మ మా పరిస్థితి మా పరిస్థితి ఏంటి మేము వచ్చి ఇంట్లో వచ్చి ఇచ్చేవాళ్ళు వాడు ఎందుకు జడ ఎందుకు జడబడుతున్నాడు నా బొడు చదివాను నలభై సంవత్సరాలు నాకు పెట్టలేదు పనికి జగన్ గారు వచ్చిన తర్వాతనే నా ఫ్యాషన్ నాకు ఇళ్ళకి వచ్చి భీమిస్తున్నారు వీళ్ళకి వచ్చి మా ఫెషన్లు ఇస్తున్నారు మధ్యలో జడగొట్టేది మధ్యలో వీడు జడగొట్టేదేమి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చెడగొట్టేది మరి నా పరిస్థితి ఏంది నేను ఎక్కడ పై తెచ్చుకోవాలి ఎక్కడి నుంచి అవ్వాలి ఎక్కడ పని తీసుకొచ్చుకోవాలి ఎక్కడ బాగా పరిస్థితి నేనా ఈ చంద్రబాబు పెట్టే ఫిట్టింగ్లు అన్నీ అని తెలుసు మాకు ఒక ఓటు మాత్రం ఆయనకి పడదు వారెండగంటంతా మాకు పింఛిని ఇస్తూ ఉన్నారు వాళ్ళ దైవాల వల్ల ఇప్పుడు పింఛని మారిపోయింది ఆడపి తీసుకోవాలని కూడా మాకు అర్థం కాలేదు ఎగనన్నా పిలిపించుకుంటాం మళ్ళీ వారిని తెప్పించుకుంటాం ఇది వాస్తవైనమాట